హలో గైస్, మీకైతే బటర్ఫ్లైని అయితే చూపించడానికి అయితే వెళ్తున్నాను. చూస్తున్నారు కదా, ఇక్కడైతే మనమైతే ఆ దగ్గరలో అయితే వచ్చాం. ఏట్రా బాబు కథలు దెంగుతున్నాడు అంటున్నారా? మనమైతే హెలికాప్టర్ చూడడానికి అయితే వచ్చాం. చూశారు కదా, నీట్గా ల్యాండింగ్ అయితే. చూస్తున్నారు కదా, ఇక్కడ అయితే ఫ్లయింగ్ అయితే అవుతుందన్నమాట. మనమైతే ఉత్సవాలు జరిగే ప్లేస్లో వెళ్దాం.
హలో గైస్, చూస్తున్నారు కదా, మనం అరకు చలి ఉత్సవాల దగ్గర అయితే ఇక్కడ చూస్తే మా ఫ్రెండ్స్ కూడా వచ్చారు. ముందుకైతే వెళ్దాం పదండి. ఇక్కడైతే చూసారు కదా, మనమైతే అరకు చలి ఉత్సవాల దగ్గర అయితే మనమైతే ఉన్నాము. చూసారు కదా. ఇక్కడ అనేక రకాల సామాన్లు అయితే అమ్ముతున్నారు, చూస్తున్నారు కదా. లేడీస్కి అయితే బ్యాగ్స్ అయితే అమ్ముతున్నారు, చూస్తున్నారు కదా. ఇది లాస్ట్ రోజు కాబట్టి తక్కువలోనే బడ్జెట్కి తగ్గట్టుగా అయితే ఇస్తారన్నమాట, ఏ ఏ సామాన్లు అయినా. ఇక్కడ చూసారు కదా, ఇంకా క్రౌడ్ అయితే ఉందన్నమాట. చూసారు కదా, అయితే 100కి అయితే అమ్ముతున్నారు అనమాట. చూడండి, హోల్సేల్కి సంబంధించిన సామాన్లు అయితే ఉన్నాయన్నమాట. చూద్దాం. ఇక్కడ తక్కువ బడ్జెట్లో అయితే తయారు చేసిన సామాన్లు అయితే తక్కువ బడ్జెట్లో అయితే ఇస్తున్నారు అనమాట. చూస్తున్నారు కదా. మనమైతే అలా ముందుకైతే వెళ్దాం. ఇక్కడైతే మట్టి కుండలు అయితే ఉన్నాయి చూడండి. చిన్న చిన్న బుల్లి బుల్లి మట్టి కుండలు అయితే ఉన్నాయన్నమాట. చూడండి, చాలా నీట్గా అన్నమాట. ఇక్కడ అలానే మన ఇంట్లో వాడుకునే మట్టి పాత్రలు అయితే ఉన్నాయన్నమాట. చూడండి ఏ విధంగా ఉన్నాయో ఇక్కడ అన్నమాట. ఈరోజు లాస్ట్ కాబట్టి తక్కువ రేట్లో అయితే అమ్మబడును అన్నమాట. చూడండి, ఎన్నెన్నో బొమ్మలు అయితే ఉన్నాయి చూడండి, బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఇక్కడ చూడండి, అమ్మవారి బొమ్మలు అయితే, పిల్లి బొమ్మ అయితే చాలా బాగుంది. ఇది చూడండి, ఇక్కడైతే అన్నయ్య వాళ్ళు అయితే తీసుకుంటున్నారు అనమాట. మంచి ప్రైజ్ అన్నయ్య వాళ్ళు అయితే పాడేరు నుంచి అయితే వచ్చారనమాట. ఇక్కడ అరకు పాడేరు నుంచి అయితే వచ్చారు. చూసారు కదా, ఏదో తీసుకుంటున్నారు అనమాట సామాన్లు అయితే. ఇక్కడైతే చూద్దాం మనమైతే. బేంగిల్స్ అయితే ఉన్నాయి, చూస్తున్నారు కదా, లేడీస్ అయితే చాలా మంచిది అనమాట. బేంగిల్స్ అయితే ఉన్నాయన్నమాట ఇక్కడ చూడండి. ఇక్కడ చూస్తున్నారు కదా, లేడీస్కి అయితే హెయిర్కి పెట్టుకోవడానికి చాలా వెదురు కర్రల దాంతో ఈ విధంగా అయితే చేశారు. చూశారు కదా, ఇంత చాలా బాగున్నాయో. మనమైతే ముందుకెళ్దాం. చూస్తున్నారు కదా, ఇది మా గిరిజన ప్రాంతంలో జరిగే కాకి జొన్న అయితే దాని గురించి అయితే ఇక్కడ కొన్ని మంచి స్పెషాలిటీస్ అయితే ఉన్నాయి. చూస్తున్నారు కదా ఏ విధంగా ఉన్నాయో. మా గిరిజన ప్రాంతంలో జరిగే ఫుడ్ కల్చరటీస్ అన్ని ఇక్కడైతే పెట్టడం అయితే జరగబోయింది. చూడండి, ఈ విధంగా అయితే పెట్టున్నారన్నమాట. చూస్తున్నారు కదా, మా గిరిజన ప్రాంతంలో జరిగే ఫుడ్స్ అనేసి అన్నమాట ఇక్కడైతే పెట్టేస్తున్నారు అనమాట. చూస్తున్నారు కదా, అరటి ఆకులు, అడ్డాకులు, అల్లము, చింతపండు, బొబ్బర్లు, చిక్కుడు లాంటివి అయితే పెట్టేస్తున్నారు అనమాట. చూసారు కదా, ఇక్కడైతే ఉన్నారు.
మళ్ళీ ఇక్కడైతే బ్యానర్ అయితే పెట్టేస్తున్నారు అనమాట. చూద్దాం, మనమైతే ముందుకు వెళ్దాం పదండి. చూస్తున్నారు కదా, మా గిరిజన ప్రాంతంలో ఈ విధంగా డప్పు అయితే ఉన్నాయన్నమాట. చూడండి, పండుగ రోజు అయితే ఇలాంటి డప్పులు డోలలు అయితే మన దగ్గర అయితే ప్రతి గిరిజన ప్రాంతంలో అయితే చేయడం జరగబోతుంది. డప్పులు అన్నీ అయితే ఉన్నాయన్నమాట చాలా. ముందుకైతే వెళ్దాం మనం అయితే, చూద్దాం. ఇక్కడైతే చూడండి, మా గిరిజన ప్రాంతంలో దొరికే వాటితో స్నాక్స్ అయితే చేస్తున్నారు అనమాట. చూడండి, ఇక్కడైతే ఎర్ర చిక్కుడు అన్నమాట. చూసారు కదా, ఇదైతే మా ఏంటి రాగి పిండి అన్నమాట. చూసారు కదా, మా గిరిజన సాంప్రదాయంగా ఇక్కడైతే రాగి పిండితో స్నాక్స్ అయితే చేస్తున్నారు అనమాట. అక్కడైతే చూడండి, అమ్మగారు అయితే చేస్తున్నారు. ఇక్కడ చూపిస్తారు అనమాట. చూసారు కదా, ఇక్కడ మరీను సామాన్లు అయితే ఉన్నాయి. చూడండి ఏ విధంగా ఉన్నాయో చూపిద్దాం. ఇక్కడ లేడీస్కి అయితే చెవులకి పెట్టుకోవడానికి అయితే చలికి అయితే ఇవి వాడతారు అనమాట. చూసారు కదా ఏ విధంగా ఉన్నాయో. ఇంకా మళ్ళీ ముందు సామాన్లు ఉన్నాయి, చూద్దాం ముందుకు వెళ్ళేసి. తమ్ముడు ఆనంద్ అయితే బెలూన్స్తో అయితే చాలా నీట్గా అనమాట సంతోషిస్తుంది అనమాట. ఈరోజు చలి ఉత్సవాలు హోమ్ రెమెడీస్ సోప్స్ అయితే అనమాట. చూడండి, ఇక్కడైతే అంకుల్ వాళ్ళు అయితే అమ్ముతున్నారు. ఇక్కడ హెల్త్ బెనిఫిట్ సోప్స్ అనమాట ఇవి. చూడండి, ఇక్కడైతే అంకుల్ గారు అయితే చెప్పడం జరుగుతుంది అనమాట. చూడండి, ఇక్కడైతే ఎన్నో ఫెసిలిటీస్ అయితే ఉన్నాయి. మనం అయితే ముందుకెళ్దాం పదండి, చూద్దాం. చూసారు కదా, ప్రోగ్రామ్ అయ్యే సమయం అయితే వచ్చింది. అందరైతే స్టేజ్ దగ్గర అయితే వెళ్తున్నారు, చూస్తున్నారు కదా. చూసారు గాయ్స్, ఇక్కడైతే చలి ఉత్సవాలు అనమాట స్టార్ట్ అయితే అయ్యింది. ఈరోజే ఫైనల్ డే కాబట్టి ఈరోజు అయితే బాగుంటుంది. తక్కువ బడ్జెట్లో అయితే సామాన్లు కొన్ని తీసుకోవచ్చు అనమాట. ముందుకైతే వెళ్దాం. ఇక్కడికి చూడండి, మనం ఎంట్రీ స్టేజ్ దగ్గర అయితే ఇక్కడ వాటర్ అయితే మనకి అవైలబుల్ అయితే ఉంటుంది. చూడండి, ఇక్కడైతే మనం అయితే ముందు ఫుడ్ స్టాల్ దగ్గర అయితే విజిట్ చేద్దాం. ఇక్కడైతే మాడుగుల హల్వా అయితే ఉంది, చూసారు కదా. ఇక్కడైతే మనమైతే వెళ్ళి విజిట్ చేద్దాం, చూద్దాం, దాన్ని బట్టి మనం అడిగేసి తీసుకుందాం. చూస్తున్నారు కదా, మనమైతే ఆ అక్క గారికి అయితే అడిగి తెలుసుకుందాం. చూడండి,
కొర్రలతో సామలతో మిల్లెట్స్ తో చేస్తారండి. ఇవన్నీ కూడా మనకు బెల్లం వేసి తయారు చేస్తారు. ఆల్ మిల్లెట్స్ కూడా అవైలబుల్ అండి. ఇప్పుడు వైట్ రైస్ బదులు మనం మిల్లెట్స్ తినాలండి. ఇవి అందుకనేసని మనము మైదా బదులు మైదా పిల్లలు బయట మైదాలు అవి తినకూడదని చెప్పేసి మనం ఇలాగ మిల్లెట్స్ తో తయారు చేసినటువంటి స్నాక్స్ అన్ని కూడా మనం చేస్తామండి హెల్త్ పర్పస్ కింద. దీనివల్ల షుగర్, బీపీలు ఇవన్నీ కూడా సరే, షుగర్ ఉన్న బీపీ వాళ్ళు కూడా మన దగ్గర తినొచ్చు సార్.
చూసారు గైస్, ఆ అక్కగారు అయితే ఎంతో నీట్గా చెప్పారు అనమాట. మా గిరిజన సాంప్రదాయంగా ఇవి తయారు చేయడం అయితే జరిగిపోతుంది అనమాట. చూస్తున్నారు కదా అక్క వాళ్ళు.
సరే అండి, ఇవి షుగర్ ఉన్న వాళ్ళు కూడా తినొచ్చు. ఇవన్నీ కూడా మనకి మిల్లెట్స్ అంటే సామలు, కొర్రలు, అటుకులు, ఊదలు ఇవన్నీ ఉంటాయండి. వాటితో తయారు చేస్తారు ఇవన్నీ కూడా. క్రిస్పీలు పిల్లలు బయట తినేవి కుర్కురేలు తింటారు కదండి, అలా కాకుండా దానికి ఆప్షన్ గా మిల్లెట్స్ తో చేస్తామండి. మంచి కోకోనట్ ఫ్లేవర్ మనము ఫ్లాక్స్ సీడ్స్ తో కానీ చాక్లెట్ కానీ వేసి మనము కోటింగ్ చేసి తయారు చేస్తామండి. మనకి బయట పిల్లలు కుర్కురేలు ఎలాంటివి జంక్ ఫుడ్ తినకుండా ఇలా ఆప్షన్ గా హెల్దీ స్నాక్స్ తినడానికి ఉపయోగపడతాయి.
చూసారు గాయ్స్, ఇక్కడైతే క్లిప్స్ అయితే తీయడం జరగబోతుంది చూడండి. మనమైతే ఇక్కడ నుంచి అయితే ముందుకైతే వెళ్దాం. సరే పదండి. ఏటి అమ్ముతున్నారు భయం? ఆహా.
టీ, కాఫీ.
ఆహా, కాఫీయా? మనకి టీ కాఫీలో ఏటి బెటర్గా ఉంటుంది మామూలు?
ఇది ఫిల్టర్ కాఫీ, అరకు ఫిల్టర్ కాఫీ.
ఆహా, సరే, నెక్స్ట్ టైం విజిట్ చేయాలి. ట్రైబల్ ఫుడ్స్ అయితే ఇక్కడ మాడుగుల హల్వా అయితే అమ్మడం జరగబోతుంది. చూసి మాడుగుల హల్వా అయితే అక్క వాళ్ళు అయితే తీసుకుంటున్నారు. చూస్తున్నారు కదా, కేజీ లెక్క అయితే అమ్ముతారు. చూస్తున్నారు కదా, మా గిరిజన పండించే tribal foods and sweets and ఇక్కడైతే ప్యాకింగ్ అయితే చేస్తున్నారు. ఇక్కడైతే అమ్మడం జరగబోతుంది చూడండి, చూపిస్తాను అనమాట. ఇదైతే రాగుల పిండి అయితే ఉంది చూడండి. ఈ విధంగా అయితే ఇదైతే పిండి చేయక ముందు అయితే, ఇది పిండి చేయక ముందు అయితే ఈ విధంగా అయితే ఉంటుంది అనమాట చూడండి. అలానే చాలా రకాల ఫుడ్స్ కల్చరల్స్ అయితే ఉన్నాయన్నమాట చూడండి. మనకి మిల్క్కి సంబంధించిన లస్సీ అలాంటివి అయితే అమ్ముతున్నారు అనమాట. ముందుకైతే వెళ్దాం చూద్దాం. ఇక్కడైతే మస్కా బన్ అయితే ఇక్కడైతే అమ్మ చూసారు కదా, ఇక్కడైతే బన్ మస్కా అయితే అయితే అవుతుంది అనమాట. అంకుల్ గారు అయితే తిన్నారు. ఇక్కడ మనకి జంక్ ఫుడ్ అయితే ఇక్కడ ప్రిపేర్ అయితే చేయబోతున్నారు చూడండి. నూడిల్స్, చికెన్ నూడిల్స్ అనేసి అయితే ప్రిపేర్ అయితే చేస్తున్నారు అనమాట. ముందుకైతే వెళ్దాం. ఇక్కడైతే చూస్తున్నారు కదా, పల్లీలు అయితే అమ్ముతున్నారు అనమాట. ముందుకైతే వెళ్దాం. ఇక్కడైతే పిండి వాళ్ళు అయితే అంకుల్ వాళ్ళు అయితే చేస్తున్నారు. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే చేస్తున్నారు అనమాట. మనమైతే ముందుకెళ్దాం ఫ్రెండ్స్. ఇక్కడైతే మా ఆడుకుంటున్నారు. అలానే చిన్నపిల్లలకి ఆడుకోవడానికి అయితే చాలా అంటే ఆడుకోవడానికి చాలా బెటర్గా అయితే ఇచ్చారు. మనకైతే ఎట్లేదు ఫ్రెండ్స్, మన చిన్నప్పుడు ఉన్నప్పుడు అయితే ఇలాంటివి లేనే లేవు. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే ఇప్పుడైతే ఎన్నో రకాల ఆటలు ఆడుకోవడానికి కారు తిప్పినట్టు చూడండి చిన్నపిల్లలు అయితే, హెలికాప్టర్ రైడ్ చేసినట్టు చూడండి చిన్నపిల్లలు అయితే ఎంతో ఆనందంగా అయితే ఆడుకుంటున్నారు అనమాట. ముందుకైతే వెళ్దాం మనమైతే. ఇక్కడ చూడండి, ఎంతో ఆనందంగా పిల్లలు అయితే జారుతున్నారు అనమాట. చూస్తున్నారు కదా ఏ విధంగా జారుతున్నారో, సంతోషంగా అనమాట. ఈసారి చలి ఉత్సవం లాస్ట్ డే అనమాట. చూస్తున్నారు కదా, ఈ రోజు అయితే చాలా బాగుంది. అంటే లాస్ట్ డే కాబట్టి అందరు విజిట్ చేయడానికి ఇస్తున్నారు అనమాట. చూస్తున్నారు కదా, ఇక్కడైతే చూస్తున్నారు కదా, జాయింట్ వీల్ లాంటిది అనమాట, తిప్పుతున్నారు అనమాట. ఇంకా ఎవరు రాలేదు ఇంకా, అందువలన ఈ విధంగా అయితే తిప్పుతున్నారు అనమాట. మామూలు చిన్నపిల్లలకి అయితే చాలా ఎంజాయ్గా ఉంటుంది, సరదాగా ఉంటుంది అనమాట. చూడండి, మనమైతే ముందుకు వెళ్ళేసి చూపిద్దాం. ఇక్కడ చూడండి, ఇక్కడ స్వెట్స్ ఏంటి మనకి కావాల్సిన సామాన్లు అన్నీ అయితే ఇక్కడైతే ఉన్నాయన్నమాట. చూడండి, ఇక్కడ ఇందులో మీకు ఈ స్వెట్స్ ఏది నచ్చిందో కామెంట్ ద్వారా తెలియపరచండి మాకైతే. ఇక్కడైతే మనకైతే ఐస్ క్రీమ్ అయితే అమ్మబోతున్నారు అనమాట. చూడండి, ఈ విధంగా hot ice cream, cooling ice cream అయితే ఇక్కడైతే అమ్మబడుతుంది అనమాట. మేమైతే ముందుకెళ్దాం. ఇక్కడైతే చూస్తున్నారు, ట్రైన్ లాంటిది అయితే ఎక్కుతున్నారు అనమాట. డ్రాగన్ ఫిష్ లాంటిది పైకి అయితే అలా తీసుకెళ్ళి అలా తిప్పుతుంది ఫ్రెండ్స్. చూసారు కదా, అయితే మనమైతే ముందుకెళ్దాము. అలానే చూస్తున్నారు కదా, క్రౌడ్ అయితే.
చూస్తున్నారు కదా, అల్లూరి డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు అయితే చిన్న కాకుల జొన్న గురించి అయితే చిన్న స్పీచ్ అయితే ఇస్తున్నారు అనమాట. అలానే చాలా ఇస్తున్నారు. కాకుల జొన్నల గురించి అయితే చాలా నీట్గా చెప్పారు, చాలా బాగా చెప్పారు అన్నమాట. అలానే ముందుకు వెళ్దాం. సెలబ్రేషన్ అయితే చేస్తున్నారు స్టేజ్ దగ్గర అయితే. చూస్తున్నారు కదా, ఎంతోమంది ఈరోజు లాస్ట్ అనేసి చాలా ఎంజాయ్మెంట్గా గెంతుతున్నారు అనమాట. చాలా పర్ఫార్మెన్స్ అయితే చాలా బాగానే అవుతున్నాయి అనమాట. చూస్తున్నారు కదా, ఈ విధంగా
పైకి అయితే.
చలి ఉత్సవాలు మరి మామూలు లేదు, ఇంకా చలి మొత్తం పోవాలా అన్నట్టు గెంతుతున్నారు అన్నమాట. చూస్తున్నారు కదా, ఎంత జనాలు ఉన్నారు. 12 గంటలు అవుతున్నా జనాలు జనాలు. నేను చేసిన వీడియో చూసి ఉంటారు, ఎలాగుందో కామెంట్ ద్వారా తెలియపరచండి. నా వీడియో బాగాలేకపోతే కామెంట్ ద్వారా తెలియపరచండి, సబ్స్క్రైబ్ చేయండి.